ఇది రాదనుకుంటా, లేదా నొక్కాలి బటన్.
మీరు హాయ్ చెప్ప.
హాయ్. తీయకూడదు. నువ్వు చెప్పు.
రాలే. కనిపిస్తుందా చూడు సరిగ్గా? మొత్తం పడుతుందా ఫోటో?
కొంచెం కనపడుతుంది.
కొంచెంగా అంటే కనపడే
చివరుంది కదా, పడింది. అక్క.
చెప్పు.
బావా, నువ్వు మాట్లాడు. ఫ్లైట్ ఎక్కామని.
నడుస్తుందా? హాయ్, ఫ్లైట్ స్టార్ట్ అవుతుంది.
నన్ను తీసావే? తీసావా?
అక్క చెప్పిందా? అనే టాటా చెప్పు. అక్క బా చెప్పట్లే.
హలో ఫ్రెండ్స్, చూసారా? వయసులో మాత్రం 60, మనసులో మాత్రం 20 అన్నట్టుగా అందరూ పెద్దవాళ్లే వెళ్ళారు. కాశీకి ట్రైన్ బుక్ చేసుకుంటే అది అనుకోకుండా ముందు రోజు క్యాన్సిల్ అయింది అని తెలియడంతో వాళ్ళ పిల్లల సహాయంతో మళ్ళీ ఫ్లైట్స్ బుక్ చేసుకున్నారనమాట. ఒకటే డైరెక్ట్ ఫ్లైట్ అదే బుక్ చేసుకోవడానికి కూడా టికెట్స్ దొరక్కపోవడంతో 2 ఫ్లైట్స్ గుంటూరు నుంచి హైదరాబాద్ స్లీపర్ కోచ్లో వెళ్ళి, గుంటూరు నుంచి హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి డైరెక్ట్గా లేకపోతే గుంటూరు టు విజయవాడ వెళ్ళి, విజయవాడ నుంచి హైదరాబాద్ డైరెక్ట్ ఏపీ ఎయిర్పోర్ట్కి స్లీపర్ కోచ్ బస్సులో వెళ్ళి, అక్కడ నుంచి కొన్ని గంటల పాటు వెయిట్ చేసి ఢిల్లీ ఫ్లైట్ ఎక్కి ఢిల్లీలో మళ్ళీ దిగి అక్కడ కొన్ని గంటలు వెయిట్ చేసి మళ్ళీ కాశీకి ఫ్లైట్ ఎక్కి వెళ్ళారు. మళ్ళీ ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత వీళ్ళు బుక్ చేసుకున్న రూమ్కి వెళ్ళడానికి నానా అగచాట్లు పడి వెళ్ళారు. ఈ వయసులో కూడా ఇంత హుషారుగా ఉన్న వీళ్ళందరికీ ఒక్కసారి జై కొడదామా? Hats off to all of them అని నాకు అనిపిస్తుంది. మీరు ఇలానే హుషారుగా ఈ కాశీ ట్రిప్ అంతా ఎంజాయ్ చేయాలి, మీరు అనుకున్నవన్నీ చూడాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన రిలేటివ్స్ కూడా కోరుకుంటారు అని అనుకుంటున్నాను. మీ అభిప్రాయాన్ని కింద కమెంట్స్ రూపంలో షేర్ చేయండి. మా అమ్మ, చిన్నమ్మ, మా అమ్మ, మా మామయ్య కూడా, మా మామయ్య ట్రైన్కి వెళ్తున్నారనమాట. ఇక మా చిన్నమ్మ వాళ్ళ ఆడపడుచు వాళ్ళే అసలు కర్త కర్మ క్రియ ఈ కాశీ టూర్కి రూపకల్పన చేసిందనమాట.
ఇక అందరూ పెద్దవాళ్ళైనా ఏమాత్రం భయం లేకుండా 2 ఫ్లైట్స్ మారి ఎంతో శ్రమపడి వెళ్తున్నారు కాబట్టి నాకైతే చాలా ఇన్స్పైరింగ్గా అనిపించారు. మనం చిన్నవాళ్ళమైనా ఏం వెళ్తాంలే, ఏం నడుస్తాంలే, ఏం చూస్తాంలే, ఇంట్లో కూర్చొని ఫోన్ చూసుకుందాం ఇలా అనుకుంటూ ఉంటాం. కానీ వీళ్ళు మాత్రం 50 పైబడిన వాళ్ళే అందరూ అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. వాళ్ళని ఎంకరేజ్ చేయడానికైనా మీ ఇష్టాన్ని లైక్స్ రూపంలో తెలియజేయండి.